Welcome to Rajaneethi. Chandrababu గారి క్యాబినెట్లో ఈసారి నలుగురు వైసీపీ నాయకులకు మంత్రి పదవులు దక్కాయి. ఇది చాలా ఆశ్చర్యకరంగా కూడా ఉంటుంది. ఒక రకంగా వాళ్ళ అదృష్టవంతులు కూడా అనుకోవాలి. వీళ్ళు నలుగురు కూడా 2019 ఎన్నికల నాటికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. ఆ పార్టీ విజయం కోసం కృషి చేశారు. ఆ తర్వాత కాలంలో వీళ్ళు తెలుగుదేశం పార్టీ వైపు రకరకాల కారణాలతో వచ్చారు. ఈ ఎన్నికల్లో వాళ్ళు ఎమ్మెల్యేలుగా గెలుపొందారు. ఈ నలుగురు ఎవరంటే, కడప జిల్లా నుంచి మంత్రి అయిన మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, నెల్లూరు జిల్లా నుంచి మంత్రి అయిన ఆనం రామనారాయణ రెడ్డి, తూర్పుగోదావరి జిల్లా నుంచి మంత్రి అయిన వాసంశెట్టి సుభాష్, కృష్ణా జిల్లా నుంచి కొలుసు పార్థసారథి. ఈ నలుగురు కూడా 2019 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ వైపు ఉన్నారు. వీళ్ళు 19 ఎన్నికల్లో రామనారాయణ రెడ్డి గారు, ఈయన పార్థసారథి ఇద్దరు కూడా కంటెస్ట్ చేసి ఎమ్మెల్యేలుగా కూడా గెలుపొందారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. ఆ తర్వాత కాలంలో మొదట అంటే 19 ఎన్నికల తర్వాత ఒక 3 ఏళ్ల క్రితం రాంప్రసాద్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరారు రాయచోటి నియోజకవర్గంలో. యాక్చువల్గా రాయచోటి నియోజకవర్గంలో వీళ్ళకి రాజకీయ వారసత్వం ఉంది. ఈయన తండ్రి నాగిరెడ్డి 1985, 89 రెండుసార్లు రాయచోటి నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. తర్వాత ఈయన తల్లి కూడా ఎంపీపీగా ఉన్నారు. ఆ తర్వాత కొంతకాలం వీళ్ళ బాబాయ్ కూడా అక్కడ ఎమ్మెల్యేగా పనిచేశారు. సో వీళ్ళది కాంగ్రెస్ నుంచి కుటుంబం వచ్చిన కుటుంబం, రాజకీయ కుటుంబం. ఆ తర్వాత వీళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు వెళ్ళారు. అక్కడి నుంచి 3 ఏళ్ల నాడు స్థానిక రాజకీయాల్లో ఉన్న విభేదాలు కావచ్చు, గొడవలు, అదే జిల్లా రాజకీయాల్లో ఉన్న గొడవలు, వీటన్నిటి నేపథ్యంలో ఆయన తెలుగుదేశం పార్టీలోకి వచ్చారు. తెలుగుదేశం నుంచి మొన్న ఎన్నికల్లో కంటెస్ట్ చేశారు రాయచోటి నియోజకవర్గం నుంచి, అక్కడ గెలుపొందారు. సో ఈయన 3 ఏళ్లుగా పార్టీ కార్యకలాపాల్లో యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు బాగా. సో అందుకని ఆయనకి ఈసారి మంత్రివర్గంలో బెర్త్ లభించింది. ఇక ఈయన తర్వాత తెలుగుదేశం పార్టీలో చేరింది వాసంశెట్టి సుభాష్. ఈయన కూడా 2019, ఈయన అమలాపురం 2019 ఎన్నికల సమయంలో వైఎస్ఆర్సీపీ రాష్ట్ర యువజన విభాగం సంయుక్త కార్యదర్శిగా పనిచేశారు. ఆ టైంలో ఆ పదవిలో ఉన్నారు. ఆ తర్వాత కాలంలో ఆ మధ్య 2 ఏళ్ల నాడు మనకి అమలాపురంలో అల్లర్లు జరిగినాయి. ఆ అల్లర్ల తర్వాత ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరారు. తెలుగుదేశం పార్టీ రామచంద్రాపురం టికెట్ ఇచ్చింది. శెట్టిబలిజ సామాజిక వర్గం వాసంశెట్టి సుభాష్ది. అక్కడ రామచంద్రాపురంలో ఆయన కంటెస్ట్ చేశారు. రామచంద్రాపురంలో ఘన విజయం సాధించారు. సో యువకుడు, ఉత్సాహవంతుడైన సుభాష్కు మంత్రి పదవి దక్కింది. ఇక ఈయన తర్వాత తెలుగుదేశం పార్టీలో చేరింది సీనియర్ ఎమ్మెల్యే ఆనం రామనారాయణ రెడ్డి గారు. ఆనం కుటుంబం నెల్లూరు జిల్లాలో రాజకీయంగా ప్రభావవంతమైన కుటుంబం. ముందు నుంచి కూడా ఏసీ సుబ్బారెడ్డి కాలం నుంచి దాదాపు 70-80 ఏళ్లుగా నెల్లూరు రాజకీయాల్లో ఆనం కుటుంబం ప్రమేయం, పెత్తనం కొనసాగుతూ వచ్చింది ఆన్ అండ్ ఆఫ్గా.
సో రామనారాయణ రెడ్డి గారు 1983లో, 85లో రెండుసార్లు తెలుగుదేశం పార్టీ తరపున పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలిచారు. 83లో ఆయన నెల్లూరు టౌన్ నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. 85లో రాపూర్ నుంచి గెలిచారు. రాపూర్ నుంచి గెలిచిన తర్వాత ఎన్టీఆర్ మంత్రివర్గంలో ఆయన R&B మంత్రిగా పనిచేశారు. 89లో జరిగిన ఎన్నికల్లో ఆయన ఓడిపోయారు. ఆ తర్వాత 1991లో రామనారాయణ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో చేరారు. కాంగ్రెస్లో చేరిన తర్వాత 99, 2004, 2009లో ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. 2004లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన మంత్రిగా కూడా కొంతకాలం పనిచేశారు. 2014లో ఆత్మకూరు నుంచి కాంగ్రెస్ అభ్యర్థికి పోటీ చేసి ఓడిపోయిన తర్వాత ఆనం సోదరులు, అప్పుడు వివేకానంద రెడ్డి గారు బతికే ఉన్నారు, ఇద్దరు తెలుగుదేశం పార్టీలో చేరారు. కానీ మళ్ళీ తెలుగుదేశం పార్టీలో ఇమడలేక ఆయన వెనక్కి వెళ్ళిపోయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిపోయారు. 2019లో వెంకటగిరి నుంచి కంటెస్ట్ చేసి గెలిచారు. కానీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పోకడలను ఆయన జీర్ణించుకోలేకపోయారు. స్థానిక జిల్లా రాజకీయాల విషయంలో కానీ, లేదంటే రాష్ట్ర స్థాయిలో జగన్మోహన్ రెడ్డి ఒక సీనియర్ లీడర్గా రామనారాయణ రెడ్డికి తగిన గౌరవం ఇవ్వలేదని కానీ, ఇలాంటి కారణాలతో ఆయన దూరం అయ్యారు. ఆయన అక్కడ ఎమ్మెల్యేగా ఉండగానే నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, మాజీ ముఖ్యమంత్రి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి కుమారుడు రామ్ కుమార్ రెడ్డిని పార్టీ ఇన్ఛార్జిగా కూడా నియమించారు. సో ఆ తర్వాత జరిగిన పరిణామాల్లో ఆయన chandrababu గారితో మాట్లాడుకుని తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు. అట్లా రామనారాయణ రెడ్డి గారు కూడా 19లో వైసీపీ నుంచి గెలిచి 2024 ఎన్నికల నాటికి టీడీపీలోకి వచ్చి టీడీపీలో ఆత్మకూరు నుంచి కంటెస్ట్ చేసి గెలిచారు. ఇప్పుడు మంత్రి పదవిని చేపట్టారు. ఇంకా ఈ నలుగురిలో మరీ అదృష్టవంతుడు ఎవరంటే కొలుసు పార్థసారథి గారి గురించి చెప్పాలి. పార్థసారథి ఆయనది యాదవ సామాజిక వర్గం. ఆయన కేపీ రెడ్డయ్య గారు మాజీ ఎంపీ గారు ఉన్నారు. ఆయన రెండుసార్లు మచిలీపట్నం నుంచి ఎంపీగా గెలుపొందారు. ఈ రెడ్డయ్య గారి కుమారుడే పార్థసారథి. పార్థసారథి 2004లో రాజకీయ రంగ ప్రవేశం చేశారు. ఉయ్యూరు, అప్పట్లో ఉయ్యూరు అసెంబ్లీ ఉండేది డీలిమిటేషన్ ముందు, ఉయ్యూరు నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఆ తర్వాత డీలిమిటేషన్లో ఉయ్యూరు మారిపోయింది, అందుకని పెనమలూరుకు వచ్చారు. పెనమలూరు నుంచి 2009లో కంటెస్ట్ చేశారు. కొన్నాళ్ళు ఆయన మంత్రిగా పనిచేశారు 2014 వరకు. ఆ తర్వాత ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరి 2019లో పెనమలూరు నుంచి ఎమ్మెల్యే గెలుపొందారు. కానీ ఆయనకు పెద్ద ప్రయారిటీ ఇవ్వాలి. ఆయన మాజీ మంత్రి అయినా కూడా ఆయనకు అంత ప్రయారిటీ ఇవ్వలేదు. దాంతో ఆయన కొంతకాలం అసంతృప్తిగా మనస్తాపానికి గురై ఉన్నారు. ఉన్నప్పటికీ కూడా కొన్ని కొన్ని పరిణామాలు, కొన్ని కొన్ని పనులు ఆయన చేసినవి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను ఇబ్బంది పెట్టేవిగా ఉన్నాయి ఆ రోజుల్లో. ముఖ్యంగా తాడిగడప మున్సిపాలిటీకి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు పెట్టడం అనేది ఎవరు కూడా జీర్ణించుకోలేకపోయారు తాడిగడప మున్సిపాలిటీకి. అట్లాగే ఆయన కొంత Telugu Desam కార్యకర్తల మీద కేసులు పెట్టించడం లాంటి పనులు కూడా చేశారనే విమర్శలు ఆయన మీద ఉన్నాయి. అయితే ఈ గ్యాప్ ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డి గారితో, ఆ గ్యాప్ ఎలక్షన్ దగ్గర పడే కొద్దీ అలా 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 పెరుగుతూ పోయింది. ఆ పెరుగుతూ పోయిన క్రమంలో ఆయనకు టికెట్ కూడా ఇచ్చే పరిస్థితి లేదు. అలాంటి పరిస్థితుల్లో ఆయన తెలుగుదేశం పార్టీతో టచ్లోకి వెళ్ళి ఎన్నికలకు ముందు తెలుగుదేశంలో చేరారు. చేరిన తర్వాత పెనమలూరు టికెట్ ఇవ్వడానికి పార్టీ అధిష్టానం ఆయన్ని ఇష్టపడలేదు. నూజివీడు నుంచి కంటెస్ట్ చేయించారు. నూజివీడులో ఆయన గెలుపొందారు. గెలుపొందిన తర్వాత అనూహ్యంగా ఆయనకు మంత్రి పదవి దక్కింది. ఇట్లా ఈ నలుగురు కూడా అనూహ్యంగా, అంటే 2019లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండి 24 నాటికి తెలుగుదేశం పార్టీలో చేరటం, తెలుగుదేశం పార్టీ టిక్కెట్ ఇవ్వటం, గెలవటం, మంత్రులు కూడా కావటంతో వీళ్ళని అందరికంటే అదృష్టవంతులుగా భావించాలి.
Like, share and subscribe to Rajaneethi channel.